యోగా అలా రెగ్యులర్గా చేసుకుంటూ ఆ డైట్ వాళ్ళు ఫాలో అయిపోయారంటే అసలు మెడిసిన్తో పని లేదు.
ఓకే.
ఇప్పటికి మెడిసిన్ వేసుకొని వాళ్ళు నా దగ్గర చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు మెడిసిన్ వేసుకున్న వాళ్ళే అందరూ. ఇంకొక మార్గం ఏంటి అని అంటే మీ డాక్టర్ గారు ఏం చెప్పారో అలా మెడిసిన్ టైంకి ఆ డోసేజ్ వేసుకోవడం. ఎందుకంటే ఇందులో కొంచెం కష్టం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఖచ్చితంగా తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి, టైంకి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ మీరు యోగా కేటాయించాలి. తర్వాత డైట్, ముఖ్యంగా డైటే అన్నిటికన్నా కష్టం అనిపిస్తుంది. డైట్ ఖచ్చితంగా చేయాలి డయాబెటీస్ ఉన్నవాళ్ళు. ఇవన్నీ చేయలేము, మా వల్ల కాదు, మెడిసిన్ వేసుకుంటా ఉంటే వేసేసుకోండి. కానీ ఎందుకు మేము చేయాలి మీరు అని ఎందుకు చెప్తామంటే, ఈ మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ డయాబెటీస్కి. న్యూరోపతి ప్రాబ్లమ్స్, తర్వాత ఎంత న్యూరో ప్రాబ్లమ్స్ వస్తాయంటే వాళ్ళ కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, కాళ్ళు మొద్దు బారిపడడం, అరికాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలినా కూడా తెలియదు, ఇంకా మొద్దు బారిపోతాయి అన్నమాట. సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు వాళ్ళకి. ఊరికే నడవమంటారు, ఊరికే నడుస్తూ ఉంటారు తప్ప, ఈ డయాబెటీస్ వాళ్ళందరూ వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి, వాకింగ్ చేస్తూనే ఉంటారు.
అవును.
ఒకళ్ళు కూడా అరే కాదు ప్రాణాయామం, కొంతమంది చెప్తారు మేము ప్రాణాయామాలు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కరెక్ట్ మెథడ్లో నేర్చుకోవాలి, ఊరికే అలా చేయడం కాదు. ఎవరికి ఏది చేయాలి అనేది ఒక గంట కూర్చుని అన్నీ చేయడం కాదు. మీకు ఏం కావాలో ప్రాపర్ ఒక సరైన పద్ధతిలో నేర్చుకుని మీరు చేస్తే దాని రిజల్ట్ కనబడుతుంది.